చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ నాకున్నటువంటి ఒక హాఫ్ ఎకర్ పసుపు పంటలోనికి రావడం జరిగింది. ఇక్కడ పవర్ ఆజాను చల్లడం జరిగింది. ఇది టర్మరిక్ స్పెషల్, పసుపులో ఉపయోగించేది పవర్ ఆజా. ఇది చూడండి రైతు మిత్రులారా, మొక్కకు కావలసినటువంటి సూక్ష్మ పోషకాలన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పసుపు పంట బాగా రావడానికి, అదేవిధంగా అధిక దిగుబడి రావడానికి కూడా చాలా సహాయపడుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పసుపు పంటలో చల్లడం జరిగింది. ఒక 5 కిలోల ప్యాకెటు ఇది మనం ఒక హాఫ్ ఎకర్కు చల్లాలి. ఎకరానికి 2 ప్యాకెట్లు చల్లాలి. చల్లితే చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, పవర్ రాజా అని రాయబడి ఉంది. ఇక్కడ తెలుగు మరియు ఇంగ్లీష్లో రాయబడి ఉంది. ఇక్కడ చూడండి, కాలానుగుణంగా పరిస్థితుల వల్ల ఏర్పడే ఒత్తిడులను మొక్క తట్టుకునేలా చేస్తుంది. అధిక దిగుబడికి మరియు నాణ్యతను పెంచుతుంది. కాండం కుళ్ళును అరికట్టి దిగుబడిని పెంచుతుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 5 నుండి మనం 10 కిలోలు చల్లుకోవాలి. శివాలిక్ ప్లాంట్ ఎలక్ట్రానాలజిస్ కంపెనీ నుండి రావడం జరిగింది. ఇది 5 కిలోల ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 1050 రూపాయలుగా ఉంది. రైతు మిత్రులారా, ఒక ఎకరానికి వచ్చేసి మనము 5 నుండి 10 కిలోల ఈ పవర్ ఆజా టర్మరిక్ స్పెషల్లు పసుపులో చల్లుకోవాలి ఒక ఎకరానికి మనం. ఇక్కడ చూడండి, తర్వాత ఇంగ్లీష్లో కూడా రాయబడి ఉంది. Formulated with organic micro nutrients, trace elements, vitamins, humic with fulvic, seaweed extracts and probiotics as complete nutritional formulation for all plants and crops అని రాయబడి ఉంది. ఇందులో మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, ఎలిమెంట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, హ్యూమిక్ యాసిడ్, ఫ్లూవరిక్ యాసిడ్ను కలిగి ఉంటుంది. అదేవిధంగా సీవీడ్ ఎగ్జాక్ట్ అనేది ఉంటుంది. మొక్క కావాల్సినటువంటి అన్ని రకాల సూక్ష్మ పోషకాలన్నింటినీ కూడా అందిస్తుంది. Optimize crop quality and yields, eco-safe being biodegradable, increase tolerance of crop to biotic and abiotic stress, protect from curcumin damage, increase curcumin yield. అంటే కర్క్యూమిన్ యొక్క శాతాన్ని పెంచుతుంది. అదేవిధంగా కర్క్యూమిన్ను ఖరాబు కాకుండా చేస్తుంది. పంట యొక్క టాలరెన్స్ను పెంచుతుంది. అదేవిధంగా ఇది ప్రకృతి సహజమైనదిగా చెప్పబడి ఇక్కడ రాయబడింది. Please like, share and subscribe.